To my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ మీ పర్సన్ love messages మీ పైన ఎలా ఉన్నాయి. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూయర్స్ love messages మీ పైన ఎలా, మీ పర్సన్ మీ లవ్ love messages ఎలా ఉన్నాయో చూద్దాం. నెక్స్ట్ ఏంటంటే మీకు టారోట్ రీడింగ్ క్లాసెస్ కానీ క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కానీ ఏవైనా సరే మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను పర్సనల్ రీడింగ్స్కి కానీ దేనికైనా సరే ఛార్జబుల్ చేస్తానండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే రీడింగ్స్ అనేవి మీరు పర్సనల్గా తీసుకుంటేనే యాక్యురేట్గా వస్తుందండి. పర్సనల్గా తీసుకోకపోతే రాదు. ఇదేంటంటే అందరికీ సంబంధించింది, ఇది అందరికీ వర్తించదు, కొంతమందికే వర్తిస్తుంది. ఒక్కొక్కరివి ఒక్కొక్క ఆలోచనలతో ఉంటారు కాబట్టి సో మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే రెజినేట్గా తీసుకోండి. మీ పర్సన్ పైన మీకు ఎలాంటి లవ్ ఉందో హిడెన్ మెసేజెస్ చూద్దాం. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ పైన చూసే వ్యూయర్స్కి love messages ఎలా ఉన్నాయో చెప్పండి universe. Abundance, girl with a snake, wedding rings, meet wild a key, self indulgence. Next చూడండి, అబండెన్స్. అబండెన్స్ క్లారిఫికేషన్ కార్డ్ చూద్దాం. Keep possible mind set, manifest exactly what you want, gratitude this. మీరు మనసులో ఏమనుకుంటారో మీకు అదే దక్కుతుంది. అందుకే మీరు పాజిటివ్గా ఉండండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి మీరు ఎంత నెగిటివ్గా ఉంటే మీకు అంతే నెగిటివ్ అనేది జరుగుతుంది. మీరు ఎంత పాజిటివ్గా ఉంటే అంతే పాజిటివ్ జరుగుతుంది. Abundance.
గర్ల్ వైల్డ్ స్నేక్ అని ఎందుకన్నారు? గర్ల్ విత్ ఏ స్నేక్ అని ఎందుకన్నారు? గర్ల్ విత్ ఏ స్నేక్ అని ఎందుకన్నారు? వెడ్డింగ్ రింగ్స్ అని ఎందుకన్నారు? హార్ట్ విత్ ఏ కీ అని ఎందుకన్నారు? Heart with a key. Self indulgence అని ఎందుకన్నారు? సెల్ఫ్ ఇండల్జెన్స్. ఇదేంటిది? The sword on and rose. The sword and rose. ఇవి మీ లవ్ మెసేజెస్ మీ పర్సన్ పైన. The sword and the rose అంటున్నారు. చూడండి, మీరైతే మీ పర్సన్ విషయంలో మీ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా సరే ఆలోచిస్తూ ఉన్నారండి, బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు కొన్నిసార్లు ఆఫర్ ఇచ్చినా సరే వాళ్ళు ఇచ్చిన టైంకి మీరు స్వీకరించలేని మూమెంట్ అనేది వస్తుంది. మెసేజ్ చేస్తారా, కాల్ చేస్తారా, ఏం చేస్తారు, నన్ను విడిచిపెట్టేస్తారేమో, లేదు అంటే వాళ్ళ ముందు చాలామంది ఉన్నారు, నేను అవసరం లేదు కావాలా, నేనంటే వాళ్ళకి ఇష్టం లేదేమో అని అనుకుంటున్నారు. మీరు మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. కొంతమంది కొంతమంది ఏంటంటే వాళ్ళు నేను ఇచ్చిన ఆఫర్ని కూడా తీసుకోవట్లేదు అంటే వాళ్ళు నన్ను కంప్లీట్గా లీవ్ చేసి నన్ను వదిలేసి వెళ్ళిపోతారేమో అని అయితే మీరు చాలా అంటే చాలా ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. ఓవర్గా థింక్ చేస్తున్నారు. గర్ల్ విత్ ఏ స్నేక్ అంటున్నారు. Empath and narcissist paradigm being charmed or used enable boundaries అంటే ఎవరి మట్లుకు వాళ్ళు బౌండరీస్లో ఉన్నారు. మీ పర్సన్ వాళ్ళ బౌండరీలో వాళ్ళు ఉన్నారేమో, వాళ్ళు అనుకున్న ఆప్షన్స్ వెతుక్కొని వెళ్ళిపోయారేమో, వాళ్ళు పట్టించుకోరేమో, వాళ్ళు ఏం చేస్తారో అర్థం కాదు, అసలు ఈ రిలేషన్ని బ్యాలెన్సింగ్ చేస్తారా లేదా అని మీరు ఓవర్గా థింక్ చేస్తున్నారండి. కానీ మీ పర్సన్తోనైతే మీకు ద్వంద్వ రెండు విధాలుగా కూడా మీరు ఆలోచిస్తున్నారు. చాలా ఎక్కువగా నెగిటివ్ అయిని పాజిటివ్ అవని ఆలోచిస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ రిలేషన్ని విడిచిపెట్టుకోకూడదు, ఎలా అయినా సరే ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి. వాళ్ళకి లైఫ్ లాంగ్ అనేది మాట ఇచ్చాము, నెక్స్ట్ ఫ్యామిలీ చేసుకోవాలి అనుకున్నాము, మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నాము.
ఖచ్చితంగా ఈ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీ అనేది ఉండాలి. మ్యారేజ్ వెడ్డింగ్ రింగ్ గురించి మీరు ఆలోచిస్తున్నారండి, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాము ఏంటి అనేది. హార్ట్ విత్ ఎ కీ అంటే ఏంటంటే వెల్కమింగ్ లవ్. వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే మీకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. వాళ్ళు వస్తే మీ లైఫ్లోనికి ఏదో చెప్పలేని విజయాన్ని సాధించినంత ఆనందాన్ని మీరు పొందుతున్నారు. వాళ్ళు మీ లైఫ్లోనికి వేగంగా వస్తే నా లైఫ్ అనేది చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు. సెల్ఫ్ ఇండల్జెన్స్, మీ అంతటి మీరుగా మీరు న్యాయం అనేది స్టాండర్డ్గా ఉండాలి అని చెప్పి, హానెస్ట్గా ఉండాలి, నేను న్యాయపూరితంగా ఉండాలి అని మీలో మీరే మీ పర్సన్ విషయంలో న్యాయం చేకూరాలి అనుకొని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు. The sword and the rose అంటే ట్రూత్ క్లారిటీ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. ఆ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఆ పర్సన్ అనే వాళ్ళు బ్యాలెన్సింగ్ చెయ్యాలి, ఆ థర్డ్ పార్టీకి హెల్ప్ చెయ్యని కానీ నాకంటూ ఒక వాల్యూ ఇవ్వాలి అని మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు మీ person love messages. Universe gratitude gratitude gratitude. చూసే viewers love message person love messages ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి? One two three ascending coffee cup hand of cards I like you the runner cassette the golden mirror love card. Self indulgence అని ఎందుకన్నారు? సెల్ఫ్ ఇండల్జెన్స్ అని ఎందుకన్నారు? సెల్ఫ్ ఇండల్జెన్స్ అని ఎందుకన్నారు? యూనివర్స్ సెల్ఫ్ ఇండల్జెన్స్ అని ఎందుకన్నారు?
ఎడిక్షన్ అని ఎందుకన్నారు? అసెండింగ్ అని ఎందుకన్నారు? కాఫీ కప్ అని ఎందుకన్నారు? హ్యాండ్ ఆఫ్ కార్డ్స్ అని ఎందుకన్నారు? I like you అని ఎందుకన్నారు? The runner అని ఎందుకన్నారు? The runner. Cassette అని ఎందుకన్నారు? గోల్డెన్ మిర్రర్ అని ఎందుకన్నారు? గోల్డెన్ మిర్రర్ అని ఎందుకన్నారు? లవ్ కాల్ అని ఎందుకన్నారు? దీని clarification. Eight of Swords clarification. ఈ Wheel of Fortune clarification. Queen of Pentacle clarification. చూడండి, సెల్ఫ్ ఇండల్జెన్స్ అనుకొని అన్నారు. Focus on self, self worth, time to heal, shadow work, self అంటే వాళ్ళు వాళ్ళు ఆలోచిస్తున్నారు జడ్జిమెంట్స్ కోసం, అసలు ఏం జరుగుతుంది బై ఫ్యూచర్ ఎలా అవుతుంది అని అయితే వాళ్ళు వాళ్ళు ఆలోచిస్తున్నారు. న్యాయం అనేది చేయగలనా లేదా, వీళ్ళకి న్యాయం చేస్తే ఎలా చెయ్యాలి. కొంతమంది లైఫ్లో మీ లైఫ్లోనైనా లీగల్ ఇష్యూస్ ఉండొచ్చును, వాళ్ళ లైఫ్లోనైనా లీగల్ ఇష్యూస్ ఉండొచ్చును. ఆ లీగల్ ఈ జడ్జిమెంట్కి ఎవరిదో చూద్దాం ఉండండి, ఎవరి లైఫ్లో లీగల్ ఇష్యూస్ ఉన్నాయో. Judgement clarification card, judgement clarification card, judgement clarification card, వాళ్ళే అక్కడ స్ట్రగుల్స్ అవుతున్నారండి. ఏవో అనుకోని జడ్జిమెంట్స్ అవుతున్నాయి వాళ్ళ లైఫ్లో, గొడవలు అవుతున్నాయి, దాన్ని తట్టుకోలేకపోతున్నారు. కానీ మీ వైపు న్యాయం చెయ్యాలని అయితే వాళ్ళకు ఉంది. వాళ్ళు న్యాయం చేస్తారా లేదా? ఎస్, వాళ్ళైతే న్యాయం చేస్తారండి. న్యాయం చెయ్యాలి అనే వాళ్ళకి ఆలోచన ఉంది. వాళ్ళకి మీరు మిమ్మల్ని వాళ్ళని ఫ్యామిలీని బ్యాలెన్సింగ్ చెయ్యాలనుకుంటున్నారు. ఈ బాధని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. దూరాన్ని కూడా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. మీరు మేబీ కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చును, కొంతమంది మీరే గొడవలు పడేటంటే వాళ్ళకి దూరం పెట్టొచ్చును. అది మీకైతే న్యాయం చెయ్యాలని అనుకుంటున్నారు. ఇది అందరూ కాదండి, జెన్యున్గా ఎవరైతే లవ్ చేస్తారో వాళ్ళకే వస్తుంది. ఎడిక్షన్స్ అంటే గో డిపెండెన్స్, అబ్సెషన్. ఈ ఈ తన మీదకి ఎవరో ఒక లేడీ మేబీ వైఫ్ అవ్వచ్చు, లేదు అంటే ఒక మదర్ అవ్వచ్చు, లేదు అంటే ఒక సిస్టర్ అవ్వచ్చు, ఎవరో కానీ ఇండిపెండెంట్గా ఉండే పర్సన్ అనేవాళ్ళు డామినేట్ చేస్తున్నారండి. అందు గురించి అక్కడ ఎక్కువగా గొడవలు అయ్యి స్ట్రెస్కు గురవుతున్నారు. కానీ మీ మీద అయితే దానివల్ల ఈ స్ట్రెస్ వల్ల ఏంటంటే వాళ్ళు ఏంటంటే కొంతమంది మొబైల్కి ఎడిటింగ్ అవ్వడం, లేకపోతే కొంతమంది డ్రింకింగ్కి ఎడిటింగ్ అవ్వడం, కొంతమంది కంట్రోలింగ్ తప్పడం, ఇలా జరుగుతుంది. Ascending, transcending obstacles, learning, expression, new phase, preparing for vision. అంటే వాళ్ళు గ్రోత్ అవ్వాలి, ఈ రిలేషన్ అనేది స్ట్రెంగ్త్ అవ్వాలి అని వాళ్ళైతే అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో స్ట్రాంగ్గా ఉండాలి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా జెన్యున్గా ఉండాలి అనుకొని వాళ్ళైతే కొత్త కొత్త ఆలోచనలతో మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. Coffee cup, meeting and conversing, showering the moment, feeling uplifted friendship. మీ దగ్గరికి వచ్చి మీతో హ్యాపీగా ఉండాలి, ఒక యువరాజులాగా వచ్చి చాలా హ్యాపీగా మిమ్మల్ని ఉంచాలి, కాఫీ కప్పును తాగుతూ మీతో ప్రతి మాటను కూడా షేర్ చేసుకోవాలి. ఈ రిలేషన్లో గ్రోత్ అనేది ఉండాలి, రిలేషన్కి న్యూ బిగినింగ్ చెయ్యాలి. హ్యాండ్ ఆఫ్ కార్డ్స్ అంటే కొంచెం వాళ్ళు ఏంటంటే కొన్ని ఆప్షన్స్ ఉండేటప్పటికి కూడా వాళ్ళకి ఏంటంటే మీతో ఉంటేనే చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ ఆప్షన్స్ ఏంటో కాదండి, ఇక్కడ వర్క్ కనిపిస్తుంది, వర్క్, కెరియర్. నెక్స్ట్ ఏంటంటే ఈ ఆప్షన్స్ ఎవరు చెప్పండి యూనివర్స్, ఈ ఆప్షన్స్ ఎవరు? సెవెన్ ఆఫ్ కప్స్ దగ్గర ఈ ఆప్షన్స్ ఎవరు? ట్రెడిషనల్గానే ఉన్నారండి వాళ్ళ ఆప్షన్స్ అన్నీ. అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఏమీ కాదు, ఫ్యామిలీ. నెక్స్ట్ ఏంటంటే ఫైనాన్షియల్ గ్రోత్, జాబ్, కెరియర్, వీటి పరంగానే ఉన్నారు. మీరైతే మీ పర్సన్ చాలా హానెస్ట్గా చూడొచ్చును. ఎస్, హానెస్ట్గానే ఉందండి. వాళ్ళకి అదర్ ఏమీ లేవు. మీ వైపే వాళ్ళు ఏంటంటే న్యూ ఆఫర్, కానీ వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్లో వాళ్ళు స్టక్ అయిపోయి ఉండడం ఏంటంటే చాలా బాధపడుతున్నారు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీరంటే వాళ్ళకి చాలా ప్రేమ ఉందండి, ఒక ఆఫర్ ఇవ్వాలి, మీ దగ్గరికి రావాలి అని కూడా వెయిట్ చేస్తున్నారు. మీ గురించే వెయిటింగ్ అనేది చేస్తున్నారు. ఇదిగోండి, హోప్ అయితే ఉంది, కానీ చాలా బాధపడుతున్నారండి. రన్నర్ అంటే లైఫ్ అంటే ఒక రన్నింగ్ అనమాట, పరుగులు పెడుతూనే ఉండాలి, ప్రతిదీ కూడా ఒక యంత్రంలాగా పరుగు పెడుతూనే ఉండాలి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అనేవాళ్ళు ఒంటరిగా ఉంటూ చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి హెడ్ పెయిన్స్ వస్తున్నాయి, నెక్ పెయిన్స్ వస్తున్నాయి, అలోన్గా ఉంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఏమీ చెయ్యలేని సిచ్యువేషన్స్లో ఉంటున్నారండి. మీరు ఎక్కువగా వాళ్ళ గురించి థింకింగ్ చేస్తే వాళ్ళు ఇంకొకరికి ఎమోషన్స్ని అందజేస్తున్నారు. క్యాసెట్ అనవసరంగాను అవుట్ అంటే బయట విషయాలన్నీను తన మనసులోని వేరువేరుగాను సమాజం దృష్టిలో పెట్టుకొని సమాజం అనేది నెగిటివ్గా ఎలా ఉంటుందో పాజిటివ్గా ఎలా ఉంటుందో అవన్నీను రిపీట్ చేసుకొని ఏంటంటే వాళ్ళ మనసులో చాలా సఫర్ అవుతున్నారు. వాటిని విడిచిపెట్టి మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి, కొత్త ఆలోచనలతో న్యూగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారండి. ఇగోటి the golden mirror, self absorbed, narcissistic, our sided relationship, love dumping. The golden mirror అంటే గోల్డెన్కి మిర్రర్ వన్ సైడే వాళ్ళు లవ్ చేస్తున్నారండి. వాళ్ళు వాళ్ళ ప్రేమని మీకు ఎక్స్ప్రెస్ చేయకుండాను వాళ్ళ మనసులోనే వాళ్ళ ప్రేమని ఉంచుకుంటున్నారు. గోల్డెన్ మిర్రర్ అంటే ఏంటి?
వాళ్ళు ప్రేమని ఇచ్చేటప్పుడు కనిపించాలి, కానీ అది కనిపించదండి గోల్డెన్ మిర్రర్లో. అది వాళ్ళ మనసులో పెట్టుకొని ఇంట్రోవర్ట్గా ఉంటున్నారు. కానీ వాళ్ళ చుట్టూ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయా సరే మీరే వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్, మీరే వాళ్ళ డ్రీమ్, మీరే వాళ్ళకి అన్నీ కూడా. మీ దగ్గర ఉంటే మీరే ట్రెడిషనల్గా ఉంటారు, హానెస్ట్గా ఉంటారు, కెరియర్ పరంగా కూడా చాలా హానెస్ట్గా మీరు ఉంటారు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. లవ్ కాల్ అంటున్నారండి. Someone expressed love, a message of love, thinking of you and letting you know. Love call. కొంతమంది చాలా ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది ఏంటంటే ఎక్స్ప్రెస్ చేయరు. మీ మీ వ్యక్తి మీ పర్సన్ కొంతమందికి లవ్ కాల్ అనేది చేశారు, మీ వాళ్ళ మనసులోని భావాలని మీకు వ్యక్తపరిచారు, కానీ వ్యక్తపరిచారు. కానీ వాళ్ళు అక్కడ ఉండే పరిస్థితులన్నీ కూడా వాళ్ళకి బంధించినట్లుగా ఉన్నది. ఏంటంటే వాళ్ళకి అసలు టైం బాగాలేదు, సరైన సమయం కోసము నిశ్శబ్దంగా వెయిట్ చేస్తున్నారు, గుడ్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు, స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. ఆ సరైన సమయం వచ్చినట్లుగా అయితే మీ దగ్గరికి వేగంగా వచ్చి ప్రపోజ్ చెయ్యాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. సరైన సమయం కోసమే వెయిట్ చేస్తున్నారు. మీరు కూడా జెన్యూన్గా లవ్ చేస్తే మీ సమయాన్ని మీరు సమయం కోసం వెయిట్ చేయండి. కానీ చూసుకోండి, ఏ వ్యక్తులు జెన్యూను, ఏ వ్యక్తులు టైం పాసో మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. అది కూడా పర్సనల్ రీడింగ్స్లో తెలుస్తాయండి. సోల్మేట్ జర్నీయా, లేదు అంటే ట్విన్ ఫ్లేమ్ జర్నీయా, లేదు అంటే ఇంకే జర్నీ వీళ్ళ మధ్యలో ఉంది, వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనుకొని కూడా పర్సనల్ రీడింగ్స్లోనే తెలుస్తాయి మీ బంధం అనేది ఎలా ముందుకు వెళ్తుంది అనేది. కొంతమంది సైకో మైండ్ సెట్స్కి అయితే మీరేమీ ఇది చేయలేరు. మీకు ఇప్పుడు చెప్తాను. What is your past, present, future. చూసే వ్యూయర్స్ పాస్ట్ ఎలా ఉంది, ప్రజెంట్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్. చూసే వ్యూయర్స్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. చూసే వ్యూయర్స్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. వన్. మీరైతే చాలా బాధపడుతున్నారండి. హోప్ అయితే ఉంది వాళ్ళ మీద, కొంచెం ఆశ పెట్టుకున్నారు. చాలా పెయిన్స్ కూడా, హెల్త్ పరంగా కూడా చాలా సఫర్ అవుతున్నారు. మీ పర్సన్ దగ్గ మీ పర్సనే మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్ అనుకుంటున్నారు. మీ పర్సన్ దగ్గరికి ఒక చిన్న పిల్లల్లాగా వెళ్ళి వాళ్ళ ఒడిలో ఒదిగి అన్నీ చెప్పుకోవాలి, అన్నీ సర్ది పెట్టుకోవాలి అని చెప్పి మీకైతే ఇప్పుడు ప్రజెంట్ అనిపిస్తుంది. ఫ్యూచర్లో అయితే మీరు చాలా ఫాస్ట్గా వెళ్ళాలి అనుకుంటు వెళ్ళాలి అని చెప్పి వెళ్తారు మీ పర్సన్ దగ్గరికి.
వాళ్ళ గురించి మీరు వెయిట్ చేస్తారు. మీ పర్సన్ మీకోసం ఎలా పాస్ట్లో ఎలా ఉన్నారు, ప్రజెంట్లో ఎలా ఉంటారు, ఫ్యూచర్లో ఎలా ఉంటారు? పాస్ట్లో ఎలా ఉన్నారు? మీ పర్సన్ పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారండి, దూరంగాను బాధపడుతూ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ప్రజెంట్ ప్రజెంట్ కొంచెం కోపంగా ఉన్నారు, కానీ వాళ్ళకైతే మీ మీద హానెస్ట్గా లవ్ ఉంది. ఒక తండ్రిలా మీ తండ్రి ప్రేమను చూపించినట్లుగా ఉంది. మరి కోపం అంటే ఏం కాదు, జస్ట్ అతను వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు మీ విషయంలోని. ఫ్యూచర్ హానెస్ట్గా ఉండి మీ మీ వాళ్ళ ప్రేమని మీకు వ్యక్తపర వ్యక్తపరి వ్యక్తపరచకుండా కామ్గా ప్రతిదాన్ని కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. కానీ మిమ్మల్నే ప్రేమిస్తారండి. మీరంటే చాలా ప్రేమ ఉంది మీ పట్ల, చాలా అంటే చాలా ప్రేమ ఉంది. కోపం అయితే కాదండి, తండ్రి ప్రేమ ఇది. ఇది చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్కి క్లారిఫికేషన్ తీయండి, ప్రజెంట్కి ఫ్యూచర్కి. ప్రజెంట్ వాళ్ళైతే వాళ్ళు ఉండే పరిస్థితుల్లో దెబ్బలాట్లు అవుతున్నాయండి. ఇది చూసే వ్యూయర్స్తోనా అదర్తోనా? మీరు కొంతమంది దెబ్బలాట్లు పెట్టుకుంటున్నారు, గొడవలు పెడుతున్నారండి. అనవసరంగా మీరు గొడవలు పెట్టకండి. మీ వ్యక్తి మీకు దూరం అవుతారు, కోపం వస్తుంది. అనవసరంగా మీరు గొడవలు పడకండి. అవతల వాళ్ళు ఉండే పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఏమీ హ్యాపీగా లేరు, మీ గురించి వెయిటింగ్ చేస్తున్నారు. కాబట్టి దాని గురించి మీరేంటంటే గొడవలు పెట్టుకోవద్దు. King of cups clarification. Me progress గురించి వెయిటింగ్ అండి, మీరేం చెప్తారో అని. కానీ వాళ్ళైతే ఓపెన్ అప్ అవ్వరు. మీ మీదైతే చాలా ప్రేమ ఉంది. వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారా లేదా వాళ్ళ ప్రేమని? వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు, కానీ వాళ్ళకి మీరు ప్రైవసీ ఇవ్వాలి, వాళ్ళని మీరు హ్యాపీగా ఉంచాలి. అప్పుడే వాళ్ళ ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తారు. చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఎవరైనా సరే వీళ్ళు లైవ్లో ఒకరికొకరు రియూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. లైవ్లో ఒకరికొకరు రియూనియన్ అవుతారా లేదా? లైవ్లో ఒకరికొకరు రియూనియన్ అవుతారా లేదా?
అవుతారండి. లైవ్లో ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. ఆఫర్ చేస్తారు, ప్రపోజల్ పెడతారు, ఆఫర్ చేస్తారు, బ్యాలెన్సింగ్ చేస్తారు, స్పైయింగ్ కూడా చేస్తారండి మీ విషయంలో. ప్రతి విషయాన్ని కూడా మీ గురించి తెలుసుకుంటూ ఉంటారు, కానీ బయటికి చెప్పరు. ఆన్లైన్లో అవ్వచ్చు, ఆఫ్లైన్లో అవ్వచ్చు, అన్నీ కూడా.